స్వధర్మ. ఇంకా పరధర్మం చేయడు. ఎప్పుడూ ఆత్మధర్మంలోనూ, ఎప్పుడూ గుణాతీతంగానే ఉంటాడు, ఎప్పుడూ త్రిపుటికి అతీతంగానే ఉంటాడు. ఆ త్రిపుటికి అతీతంగా ఉండగలిగిన స్థితి స్వధర్మ స్థితి. సో కర్మ చేయాలి, సౌశీల్యంతో వ్యవహరించాలి, స్వధర్మమే ఆచరించాలి, పరధర్మం ఆచరించడు ఎంతటిదైనా సరే. ఏమండి, బ్రహ్మాండాన్ని వదిలిపెట్టాలి, ఒక రెప్పపాటు చాలు. ఏమండి, బ్రహ్మాండం మీకే అధిష్టానంగా ఇచ్చారు, ఒక రెప్పపాటు చాలు. బ్రహ్మాండం వచ్చిందని గుర్తించడు, బ్రహ్మాండం పోయిందని గుర్తించడు. ఇది స్వధర్మం అంటే. ఏమంటే మీకున్న ఆస్తి అంతా నిన్ననే పోయిందటండి, ఈశ్వర అనుగ్రహం అని కూడా అన్నాడు. మౌనంగా ఉండు. ఎందుకని స్పందించడానికి అందులో ఏముంది? ఇలా స్వధర్మాన్ని ఎవరైతే ఆచరిస్తారో వాళ్ళు ఆత్మనిష్టలో.